కొలువు కోటముల కూర్చున్నప్పుడు కొలువు కోటముల కొలువు కోటముల కూర్చున్నప్పుడు అడుగుడు దండం కులమాయ రాజు ఓయ్ మంత్రి నేను కొలదీర సమయం ఉందినా వాడెవరో ఈ యొక్క తూర్పు మార్గం చూడగా నాపై యుద్ధానికి ఎవరో వస్తున్నాడు.
ఓ
వాడెవరో విచారించరా.
అబ్బా నమస్కారం దేవా.
ఆహా, నమస్తే. అవును, నాకు దండాలు పెడుతున్నావు కదా, ఎవరు నీవు?
అవును, ఆరికోట పరిపాలన చేసే నవాబు స్వయాన మంత్రిని నేను.
అయినా ఈ యొక్క సించుకోడకు వచ్చిన కారణమేమి?
అయ్యా, పన్నెండు సంవత్సరాలకు మీరు కిస్తీ రోకలు కట్టాలంట. కిస్తీ రోకలు ఎలా వసూలు చేసుకొని రమ్మన్నాడప్పా.
ఏ కిస్తీ ఒక పేరు చెప్తే చీల్చేస్తా నా కొడుకుని.
నన్న వాయినా
ఏ ఎవరు నిన్ను పంపించింది?
వాయిన ఆరికోట కబాబు మన చంపేస్తావా?
వానా కొడుకునే చంపేస్తా. అవును, నా ఊపిరి ఉండే కాబట్టి ఏమ్రియా
నాకు దరిద్రం విడిగిపోతుంది. నేను డ్యూటీ మార్చేస్తాను.
అలాగా, నా ఊపిరుంటే ముస్లిం ఉప్పు పెట్టను, నా ప్రాణం ఉన్నంత వరకు పరిగ వారికి పైగమ కట్టను. ఆయనను వాడి కిస్తికి బదులు నా యొక్క కోట లోపల కొన్ని వస్తువులు ఉన్నాయి, తీసుకోపోరా.
ఏంటో చెప్పు.
కోడిగుడ్లు దుప్పులున్నాయి, నా కోటకు లోపల తీసుకుపోమను.
కోడిగుడ్లు తొప్పులా?
అవును, నేను తాగుపడేది కోడిగుడ్లు దుప్పులున్నాయి, ఏమన్నా చేసుకోమన్నారు కిస్తీకి బదులు.
వాడెత్తుకుని నెత్తిరేసుకొని వస్తాడా? అంతేనా?
నా కోటకు లోపల ఇసుక దిప్పులు ఉన్నాయి, ఇస్తారమ్మన్నా నా కొడుకుని.
కొడుకుని కరెక్ట్, నువ్వే సభకు నువ్వే కరెక్ట్.
ఏ అది కాక నా గురుమకాలికి గెజ్జులున్నాయి, వాడు మీసం పుట్టిన మగవాడు అయితే నా గురుమకాలికి గెజ్జులు ఇప్పుకోమన్నారు.
అంతేనా?
ఆయ్ ఏ నా చేతి కథలో డబ్బులున్నాయి, ఇక్కడికి రమ్మన్నా నా కొడుకు నా డబ్బులు ఇస్తా.
ఇంకా? ఓహో, ఈ పొద్దు వానికి తీరిపోయింది అయితే.
ఏ అది కాకుండా ఆ యొక్క కోటల వారికి ఏమి పని లేకుంటే ఏ
ఇంకా ఏం చేస్తావా? ఏం చేయాలి అని వాయి నువ్వు కూడా నిజనా?
చెప్పేంత వరకు నేను వాయి
ఈ మెడ మీద ఎక్కువ పడిపోయాను అక్కడ.
ఏ వారి అరికోటలో ఏమైనా ఉద్యోగం లేకుంటే నా యొక్క సెంచుకోటలో ఆడవారి ముట్టుపట్టలో తిరగడానికి రమ్మని రా నా కొడుకుని.
ఇంకా చెప్పేమో.
ఏ మొలతాడు కట్టిన మగవాడైతే నా పైకి యుద్ధానికి రమ్మని నా కొడుకుని.
వాడు ఎడుకడతాడా?
ఇట్టి మాటలు మరకుండా నాకు సైతాన్న పంపుతాను వెలువించో.
మంచి స్వామి పాత
పోవాయ్ వారై
ఏం బతుకో నా బతుకో. ఆడుంటే వారితో పోరు, ఈడికొచ్చి వెళ్తా పోరు, నడిమి తీసుకుని అతని ఇంటితో పోరు. ఒరే కబాబు కబాబు.
ఢిల్లీ నా బాబు నేను.
వాళ్ళ తాతల నుండి రాని పైకము కట్టి పట్టినాడా వాడు. వాళ్ళ తాతల ముత్తాతల నుండి రాని పైకము పన్నెండు సంవత్సరములు రాని పైకము కట్టి పంపి ఉన్నాడు ఎవరావాడు.
నెత్తి కొట్టుకోవాలి ఎదురుగా. ఆడికి పోతే వాంతే పోరు, ఈడికి వస్తే ఈంతే పోరు.
నెత్తి
ఏ నాయనా, కిస్తీ రోకల బదులు ఆయన ఒక మాట చెప్పినాడు.
ఏమి
కిస్తీ రోకలు ఏడంట
ఆ కిష్టులకు బదులు ఏమని ఇస్తానన్నాడా?
ఇస్తానన్నాడు.
భయమురా నేనంటే నా కొడుకులకి.
పుట్టకోస ఒకటి అంత వాడి కోడిగుడ్లు తాగి బొప్పులు మారేసి కాబట్టి అట్టుకొచ్చుకొని కోట్లు వేసుకొని తాగి
అమ్మకి మనకు ఎందుకు కోడిగుడ్లు దుప్పులు
తలకాయకి వేసి అగ్గి పెట్టుకుంది ఊని.
మంచి మాటలు పలికి ఉన్నాడు వాడు.
ఇంకో మాట కూడా, ఆరు కోట్ల వాడి పనికి లేక పని లేకపోతే దత్తమ్మకో మా మా చెంచు కోట్లో ఆడవాళ్ళు ముట్టు బట్టలు ఉతకలే.
ఏమి అలా
చచ్చిపోయా.
కట్ట కట్టారా పండు కట్టారా బంగారు నాయుడా నీవు. ఏ మరి పిల్లదమ్ముల ఆలి బిడ్డల ఆశల బలదయ్యా నీకు. ఏ మరి ముందర బంధు మూడు లక్షలు ముందర నడిపిస్తూ నీవు. వారు సూటికి మాట తుపాకి కత్తులు సూటికి పట్టంగా నేను. వారు ముందర మూడు సాయిబున బాబు నేను. వారు వచ్చిన ఎప్పుడు నా బాబు దండు దేవనూరి కడకు ఇప్పుడు. ఇప్పుడే అనుకోవడమే ఆలస్యము. ఇక యుద్ధానికి బయలుదేరి వచ్చాము కదా.
వచ్చాము
అలాగే అక్కడ కనిపిస్తున్నదే ఆ కొంట దేశంగా దేవనూరి కోట.
ఆహా,
ఈ పదహారు గ్రామాలకు రాజధాని అది.
అవునే
కావున ఈ చోట మనము డేరాలు కొట్టి డేరాల కొలువు తీరి ఉంటాను. గుర్రాలు గుగ్గిళ్ళు ఉడికించి పెట్టొచ్చి సైన్యాధిపతులకు ఆహార పానీయములు కానిచ్చుము.
పెట్టేసిన. మనం తెచ్చిన భోజన పానీ ఇదంతా ఖాళీ అయిపోయింది.
అయిపోయాయా?
నువ్వు అంటే పని చేస్తా, ఆ దేవుని కొట్ట కోట పేట కొల్ల కొట్టి మన సైన్యా సైన్యానికి కావాల్సిన భోజనం సమకూరుస్తా.
ఏమి కొల్లగొట్టి ఇప్పుడు కదా నువ్వు నా బంగారే.
దీనికే చెప్తాను.
మీ అమ్మ నా దగ్గరికి వచ్చింది కాబట్టి కొడక నువ్వు నా దగ్గర బాగా ఉండవు బిడ్డ. కొల్లగొట్టారా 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 దేవుడు. ఏమిరా
ఆ?
మగవారిని కాలు చేతులు చిక్కులు పెట్టుకొని వేసి ఆడవారిని భంగపరిచి పసిబిడ్డల బాలింతల కనికరం లేకుండా గొంతులు కోసిన ఒక రోజు ధనదానము దోచుకొని వచ్చిన ఇక్కడ ఉన్నటువంటి రైతులు వెళ్ళి ఆ యొక్క తొండ దేశంతో మొరపెట్టుకున్న వాడు వచ్చి నా పైకి యుద్ధానికి వచ్చును.
కరెక్ట్ కరెక్ట్.
నా చేతిలో సచ్చును కదా.
అయ్యా
ఇప్పుడు డేరాలప్పుడు కొలువు తీయమందును.
పో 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 పోతావులే పో.
అయితే
పైకి తేడాలే స్వామి. ఏముండవరని తెల్లారు లేచి దర్శనం చేసుకుంటే ఫిని.
శృంగారమయ్యున్నాడు
అమ్మా దేశింగ రాజా, మేము దేవునూరు కాపులము.
సుఖీభవ చల్లగా పడుతుండాలయ్యా రైతులారా.
ఏం చల్లగా వద్దలమంటావయ్యా?
మీకు వచ్చిన కష్టమేమయ్యా?
ఆరు కోటల వచ్చి మా కోటపేట కొల్లగొట్టి మా ఖజానంతా దోసుకుపోయినాడు దేవా, కాపాడండి దేవా.
ఆహా, వాడు అలాగే జరిగినదా? అయ్యా రైతులారా, మీరేమి చింతించేది కండి. ఆ యొక్క నవాబుపై ఇప్పుడే దండెత్తి వాడిని సంహరించి మీరు పోగొట్టుకున్న ధనధాన్య విలువైన వస్తువులన్నీ మీకు తిరిగి ఇచ్చాడనయ్యా.
పొద్దున్నే ఫీజు గ్యారంటీ కదా,
ఏం నీకు లేదే మరి గ్యారంటీ?
ఏం నమ్మకాలు లేదు.
చూస్తే అప్పుడే అట్టవా తోడేళ్ళు కలుస్తానేమో.
సరే స్వామి, పోయేస్తాను స్వామి. అన్ని అన్ని టచ్ చేసుకోండి.
సరే సరే. కమల మమ్మల్ని.